అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి 1 తారీఖు. మన ఆంధ్రప్రదేశ్లో పింఛను పంపిణీ కార్యక్రమం ఆల్మోస్ట్ ఇప్పుడు పింఛను పంపిణీ అనేది జరుగుతూ ఉంది. ఈరోజు వచ్చేసి శనివారం, ఓకేనా? ఈరోజు శనివారం వచ్చేసి పింఛను పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. రేపు వచ్చేసి ఆదివారం. మరి పింఛను పంపిణీ ఉంటుందంటే కన్నా ఉండదు. తిరిగి సోమవారం అయితే పింఛను పంపిణీ అయితే ఉంటుంది. ఒకవేళ ఈరోజు ఫిబ్రవరి 1 తారీఖు ఎవరైనా పింఛన్ తీసుకునే వాళ్ళు ఉంటేనే కన్నా సోమవారం అయితే తీసుకోవచ్చు. లేదు మీకు పింఛన్ ఇచ్చేటువంటి అధికారి మీకు అందుబాటులో ఉన్నాడంటే తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, ఓకేనా? ఎందుకంటే కనుక ఆల్మోస్ట్ అందరూ 1వ తారీఖు ఎవరో ఒకరు మిస్ అయి ఉంటారు. ఈ ఫిబ్రవరి 1 తారీఖున ఎవరైనా పింఛన్ పంపిణీ తీసుకునే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళు వచ్చేసి ఒకవేళ అధికారి అందుబాటులో ఉంటే ఆదివారం తీసుకోవచ్చు, లేకుంటే కనుక సోమవారం తీసుకోవచ్చు, ఓకేనా? అయితే కనుక ఇందులో ఓ డౌట్ చాలామందికి ఉంది, పింఛను వెరిఫికేషన్లో తీసేసినారా, అటువంటి పింఛన్లు ఇస్తారా అని చెప్పేసి డౌట్ పడుతున్నారు. మీకు నోటీస్ ఇచ్చినా ఇవ్వకపోయినా పింఛన్ అనేది ఇస్తారు ఈ నెల, ఓకేనా? ఎప్పుడు పింఛన్లు తీసేస్తారంటే కనుక వెరిఫికేషన్ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత అప్పుడు తీసేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కనుక మీకు ఒక నోటీస్ ఇవ్వాలి పింఛను, మీకు ఒక అభ్యంతరంగా మీకు ఏదైనా తెలియజేసుకోండి అని చెప్పేసి వెరిఫికేషన్ పూర్తి అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ ఒక నోటీస్ ఇస్తారు, పలాని కారణం చేత మీ పింఛన్ తీసేస్తున్నాం కాబట్టి ఇక్కడ మీరు అంగీకరణ తెలపండి అని చెప్పేసి అప్పుడు మీతోనే సెల్ఫ్ డిక్లరేషన్ చేయించుకుంటారనమాట. అంతేగాని మీ పింఛన్ డైరెక్ట్ తీసేయడానికి ఏ అధికారికి హక్కు లేదు, ఓకేనా? కాబట్టి ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి పింఛన్ ఇస్తారు. ఇది పింఛన్లో ఉన్నటువంటి అప్డేటు. తర్వాత ఇంకొక అప్డేట్ గురించి చెప్తాను. వాట్సాప్ సేవలు మనకు జనవరి 30 తారీఖున మంత్రి నారా లోకేష్ వచ్చేసి ప్రారంభించడం జరిగింది. అయితే కనుక నేను అంతకు ముందుకే వాళ్ళు సాయంత్రం 4 గంటలకు ఈ వాట్సాప్ సేవలు అనేది లాంచ్ చేయడం జరిగింది. నేను మార్నింగే వాటి గురించి వీడియో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకసారి డౌట్ ఉంటే చూడండి, అది ఎలా పనిచేస్తుంది, ఎలా క్రియేట్ చేసుకోవాలని చెప్పేసి నేను ఎగ్జాంపుల్గా చెప్పడం జరిగింది. ఇన్ఫర్మేషన్ అనేది మన యూట్యూబ్ ఛానల్ కరెక్ట్గా చెప్తున్నా లేదా ఒకసారి మీరే గ్యాదర్ చేసుకోండి. ఎందుకంటే కనుక అది ఏ విధంగా పనిచేస్తుందని చెప్పేసి లాంచ్ అయిన తర్వాత మనం ఒకసారి చెక్ చేసి నేను అన్నీ, బట్ ఏదంటే కనుక నేను 99% కరెక్ట్గా చెప్పింది దాంట్లో. ఒకసారి కావాలంటే చూసుకోండి. మన వాట్సాప్ ద్వారా కొత్త యాప్ క్రియేట్ చేస్తారా అని చెప్పేసి డౌట్ ఉంది అని చెప్పేసి అదొకటి ఇన్ఫర్మేషన్ చెప్పినాను. లేదంటే కనుక ఇదే యాప్లో వస్తారా లేకుంటే కొత్త యాప్ ఇస్తారా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే వాట్సాప్ యాప్లోనే సేవలు అనేది ప్రారంభించడం జరిగింది.
ఓకేనా? అయితేనే కన్నా ఇక్కడ ఒక నెంబర్ ఇచ్చినాడు, ఏది 9552300009. ఓకేనా? నేను అంతకుముందుకేం చెప్పాను, మన ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కలిపి ఒకటే నెంబర్ ఇస్తాడా లేకుంటే జిల్లాకు ఒక నెంబర్ ఇస్తాడా అనేది ఒక డౌట్ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. బట్ ఏదంటే కనుక మన ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కలిపి ఒకటే నెంబర్ ఇచ్చినాడు, వాట్సాప్ నెంబరు. ఈ సేవలను అందరూ లబ్ధి పొందడానికి ఒకటే నెంబర్ ఇచ్చినాడు, 9552300009. ఈ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెంబర్ను మన మొబైల్లో సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకున్న తర్వాత వాట్సాప్లో ఒక అకౌంట్ క్రియేట్ అవుతుంది. అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత మనం అక్కడ ఏమని టైప్ చేయాలి, హలో అని టైప్ చేయాలి. లేకుంటే హలో పథకాలు, హాయ్ అని కూడా మీకు అన్ని ఇన్ఫర్మేషన్ అనేది వస్తాయి. అంతకుముందుకు ఇది కూడా ఇన్ఫర్మేషన్ చెప్పిన కాబట్టి చూసుకోండి. ఓపెన్ అయిన తర్వాత మీకు గవర్నమెంట్ లోగోతో మీకు ఒక వాట్సాప్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర సహాయక సేవలు స్వాగతం అని చెప్పేసి మీకు కనపడుతుంది. ఓకేనా? మీకు స్క్రీన్ పైన ఇచ్చిన ఒకసారి చూడండి. ఇట్లా ఓపెన్ అయిన తర్వాత మీరు సేవలు ఎంచుకోండి అని చెప్పింది. సేవలు ఎంచుకున్న తర్వాత అక్కడ అన్ని రకాల సేవలు ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత మీకు ఏది కావాలో ఓపెన్ చేసుకుంటే కనుక అందులో కూడా ఇంకా రకరకాల సేవలు ఉంటాయి. అంటే కనుక ఒక్కొక్క కేటగిరీలో ఒక్కొక్క అన్ని రకరకాల సేవలు ఉంటాయి. ఎంచుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి బయోడేటా ఇవ్వాలి. మీ ఆధార్ నెంబరు, మీ తండ్రి పేరు, మీ మతము, మీ క్యాస్ట్, మీ అన్నీ ఇవ్వాలి. మీ సెల్ నెంబరు. సబ్మిట్ చేసిన తర్వాత మీకు టైం పడుతుంది. ఎందుకు టైం పడుతుంది అంటే కనుక ఇది లాంచ్ అయ్యి మొన్ననే కాబట్టి 30 తారీఖు కాబట్టి కొంచెం టైం తీసుకుంటారు. ఎందుకంటే కనుక ఇంకా పర్ఫెక్ట్ పనిచేయాలి కాబట్టి. అయితే మనకు ఇది ఓపెన్ అయిన తర్వాత సర్టిఫికేట్ వస్తుంది. సర్టిఫికేట్ కూడా QR కోడ్తో వస్తుంది. నేను గత వీడియోలో కూడా చెప్పాను, మీరు బాగా గమనించినా లేదో ఒకసారి డౌట్ ఉంటే చూడండి. ఓకేనా? QR కోడ్తో వస్తుంది. టు ఒక ఐడి నెంబర్తో కూడా జనరేట్ అవుతుంది. దానికి ఐడి నెంబర్ లేనిది రాదు. నేను ఓపెన్ చెప్తున్నా, ఐడి నెంబరు టు QR కోడ్తో ఓపెన్ అవుతుంది. QR code అనేది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి నేను గత వీడియోలో చెప్పడం జరిగింది. ఓకేనా? ఇది వాట్సాప్ సేవలు అనేది మనకు గవర్నమెంట్ అయితే కనుక లాంచ్ చేయడం జరిగింది. అయితే కనుక ఈ దీనికి వచ్చేసి ఒక పేరు అయితే క్రియేట్ చేయడం జరిగింది. మనమిత్ర అనేటువంటి పేరైతే క్రియేట్ చేయడం జరిగింది. వాట్సాప్ సేవలు, వాట్సాప్ గ్రీవెన్స్ ఇటువంటివి ఏం కాకుండా మనమిత్ర అనేటువంటి సేవలు అయితే కనుక తీసుకురావడం జరుగుతూ ఉంది. మనమిత్ర అంటే కనుక వాట్సాప్ సేవలు అని చెప్పేసి గవర్నమెంట్ అయితే కనుక తీసుకురావడం జరుగుతూ ఉంది. ఓకేనా?
అయితే ఒక్కటి చెప్తా బాగా వినండి, ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా వస్తుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి కావాలంటే కనుక. గత వీడియోలో నేనేం చెప్పాను, తర్వాత ఏమొచ్చింది అని చెప్పేసి ఒకసారి మీరు వీడియో చెక్ చేసుకోండి, అర్థమవుతుంది. ఓకేనా? ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.